నమస్తే, welcome to M P C media. So మన రాష్ట్రంలో వైసీపీ పార్టీ కార్యకర్తలకు, వైసీపీ పార్టీ ముఖ్య నాయకులకు, వైసీపీ పార్టీలో ఉన్న గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలకు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలకు చాలా అంటే చాలా బ్యాడ్ న్యూస్. ఈ రోజు నుంచే వాళ్ళకి బ్యాడ్ న్యూస్. సో అది ఏంటంటే, గతంలో లోకేష్ బాబు గారు యువగళం అనే పదంతో పాదయాత్ర మొదలుపెట్టాడు. సో ఈ పాదయాత్రలో చాలా అడ్డంకులు సృష్టించారు, చాలా అడ్డంకులు సృష్టించారు. అయినా సరే లోకేష్ గారు ఈ పాదయాత్ర ముందు కొనసాగించాడు. లోకేష్ బాబు గారు ఎక్కడైతే పాదయాత్ర మొదలుపెట్టాడో అక్కడి నుంచి ఆయన చేయాలనుకున్న లక్ష్యానికి చాలా వరకు చేరుకున్నాడు. కొన్ని సంఘటనల వల్ల మధ్యలో లో యువగళం పాదయాత్ర ఆపేయాల్సి వచ్చాడు. సో ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు లోకేష్ గారి మీద ఎవరైతే రాళ్ల దాడి చేశారో, లోకేష్ గారి దగ్గర పాదయాత్రలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ మీద విపరీతంగా వాళ్ళని కొట్టడం, వాళ్ళని కూడా చిత్రహింసలకు గురి చేశారు. మంగళగిరిలో పార్టీ ఆఫీస్ మీద, టీడీపీ పార్టీ ఆఫీస్ మీద ఎవరైతే దాడి చేశారో వీళ్ళందరి గురించి ఇప్పుడు లోకేష్ బాబు ఇప్పుడు రీసెంట్గా రెడ్ బుక్ ఓపెన్ చేశాడు. సో మనందరమే లోకేష్ గారు ఈ రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఈ రెడ్ బుక్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇంకా నేను వాళ్ళ పేర్లు చెప్పను, ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమై ఉంటుంది వాళ్ళు ఎవరు అనేది, ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు ఆ రోజు లోకేష్ గారికి అడ్డంకులు సృష్టించారనేది మీ అందరికీ ఈ వీడియో ద్వారా మీకు అర్థమైపోయి ఉండాలి. వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఆ రోజు మంగళగిరి పార్టీ ఆఫీసులో గేటులు బద్దలు కొట్టి ఆఫీస్ లోపల ఉన్న అద్దాలు కూడా పగల కొట్టేశారో వాళ్ళందరికీ ఇప్పుడు బ్యాడ్ టైం మొదలైంది. యువగళం పాదయాత్రలు ఎవరైతే లోకేష్ గారి మీద రాళ్ళు దాడి చేశారో వాళ్ళకు కూడా టైం బ్యాడ్ టైం మొదలైపోయింది. సో మనందరం ఎట్లా గుర్తించాలంటే, ఈరోజు పార్టీ ఆఫీస్ మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీస్ దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఎలా దాడి జరిగింది, ఎవరు చేశారు, మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం ఎండ్ వరకు సీసీ ఫుటేజ్ చెక్ చేస్తున్నారు. సీ సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ ఎవరైతే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ ఆఫీస్ మీద దాడి చేశారో వాళ్ళ వెనక ఎవరున్నారు, అసలు వాళ్ళ చేత దాడి ఎవరు చేయించారు, కార్యకర్తలే కావాలని చెప్పి ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేశారా, లేదా ఆ ఏ ఆ డిస్టిక్ ఆ జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే కార్యకర్తలను రెచ్చగొట్టి ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించారా అనే కోణం పైన ఇప్పుడు ప్రజెంట్ మొదలవుతుంది, వేట మొదలవుతుంది. సో ఎవరైతే ఆ రోజు ఆఫీస్ మీద దాడి చేశారో, ఎవరైతే వాళ్ళ వెనకాలండి దాడి చేపించారో వాళ్ళందరూ పారిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. బహుశా నాకు తెలిసి ఇంకో ఆల్మోస్ట్ పారిపోయి ఉంటారు. ఎందుకంటే రెడ్ బుక్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మనందరం ఎప్పుడా ఎప్పుడైనా రెడ్ బుక్ ఓపెన్ ఎప్పుడా ఎప్పుడైనా చూస్తున్నాం కదా, రెడ్ బుక్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. సో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా యువగళం పాదయాత్ర సృష్టి మొదలుపెట్టినప్పుడు అడ్డంకులు సృష్టించారు. చాలా అంటే చాలా విపరీతమైన చిత్రహింసలకి గురి చేశారు. చాలామంది ఆ రోజు లోకేష్ గారి పక్కన యువగళం పాదయాత్ర నడవాలంటే భయపడేవాళ్ళు భయపడిపోయేవాళ్ళు ఎక్కడ చిత్రహింసలకు గురి చేస్తారని చెప్పి వీళ్ళందరూ భయపడిపోయేవాళ్ళు. సో వాళ్ళందరికీ ఈ రోజు నుంచి బ్యాడ్ న్యూస్. మనందరం అనుకుంటున్నాం రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడా, రెడ్ బుక్లో అసలు ఎవరి పేర్లు ఉన్నాయి, ఎప్పుడు ఓపెన్ చేస్తాడని మనం అనుకున్నాం. కానీ లోకేష్ గారు అది గుట్టు చప్పుడు కాకుండా సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకుంటా పోతున్నాడు. ఏంటంటే రెడ్ బుక్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది. చాలామంది తెలియదు అది ఓపెన్ అయిన సంగతి, చాలామంది తెలియదు. రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది, వేగంగా దర్యాప్తు జరుగుతుంది దాని మీద. సో నాకు తెలిసి ఆ రోజు ఎవరైతే పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తారో వాళ్ళంతటా వాళ్ళు వచ్చి వాళ్ళ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం బెస్ట్. వాళ్ళు ముందే వచ్చి మా తప్పు అయిపోయింది, మేమే ఆ రోజు ఆఫీస్ మీద దాడి చేసాం, తెలుసో తెలియక చేసాం, లేదా పలానా వాళ్ళు మమ్మల్ని చేయమన్నారు, వాళ్ళ ద్వారా మేము ఆ రోజు దాడి చేసాం, మమ్మల్ని క్షమించండి అని వాళ్ళంతటి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోతే బాగుంటుంది. లేని పక్షాన ఇంకా వాళ్ళకి శిక్ష పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళకి శిక్ష చాలా విపరీతంగా కఠినంగా ఉండే అవకాశం ఉంది. సో నాకు తెలిసి కార్యకర్తలు అయితే మట్టుకి ముందు భయపడిపోతారు. పోలీస్ స్టేషన్కి వస్తే కొడతారేమో, కేసులు ఇరికిస్తారేమో, బెయిల్ రాదేమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. సో కార్యకర్తలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మనకి ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం అయినా కానీ మనం ప్రభుత్వానికి బానిసత్వం కాకూడదు. ఏ ప్రభుత్వానికి కూడా మనం లొంగిపోకూడదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలకు కూడా ఎవరు కూడా పార్టిసిపేట్ చేయొద్దు. ఇప్పుడు చూసుకోండి ఓవరాల్గా గతంలో వైసీపీలో కానీ చూస్తే ముఖ్యంగా ముఖ్య నాయకులు ఎవరున్నారు మినిస్టర్గా చేసిన వాళ్ళు, రీసెంట్గా మినిస్టర్గా చేసి ఇప్పుడు ఎక్స్ మినిస్టర్లు అయిపోయారు వాళ్ళు. డిపాజిట్లు కూడా రాలి వాళ్ళకి. కౌంటింగ్ ప్రదేశం నుంచి మధ్యలో లేచి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే అంత దారుణమైన పరిస్థితి వాళ్ళకి ఎందుకు వచ్చింది ఈరోజు? ఎందుకు వచ్చింది? వాళ్ళ మాట్లాడే పదజాలం బట్టి ఉంటుంది, వాళ్ళు నడిచే విధానం బట్టి ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలు కూడా కొన్ని సిస్టమ్స్ పాటించాలి. ఈరోజు మా ఎమ్మెల్యే తొడగొట్టాడు, మా ఎమ్మెల్యే కత్తి పట్టుకున్నాడు, మా ఎమ్మెల్యే ఆపోజిట్ ఎమ్మెల్యే మీదకి వెళ్ళి దాడి చేశాడు అని చెప్పి మీరు కూడా రెచ్చిపోయారు అనుకో, బలైపోయేది మీరే. నైంటీ పర్సెంట్ బలైపోయేది మీరే. ఇప్పుడు చూసుకోండి ఒకసారి, వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన జగన్ గారు ఆ ప్రభు ఆ గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా దాడులు చేయడం కానీ, సపోజ్ ఇప్పుడు బాబు గారు ఫార్టీ ఇయర్స్ ఆయన రాజకీయాలు అని చెప్తున్నాడు. ఫార్టీ ఇయర్స్ కంటే ఎక్కువే ఉండొచ్చు, లేదా తక్కువ ఉండొచ్చు. అతన్ని కూడా బాబు గారిని కూడా విపరీతంగా నోటికి వచ్చినట్టు లాంగ్వేజ్తో మాట్లాడడం జరిగింది. సో ఓకే మాట్లాడు. సో కనీసం బాబు గారి వయసుని గౌరవం గౌరవం ఇచ్చారా? అతని వయసు ఎంత, మీ వయసు ఎంత? ఈరోజు బాబు గారు సీఎం అయ్యారు రాష్ట్రానికి. మీ పరిస్థితి ఏంది? మీ పరిస్థితి ఏంది? ఎవరైతే వైసీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. నాలుగో తారీఖు రిజల్ట్ చూసి కార్లు వేసుకుని పరారైపోయారు ఫ్యామిలీతోటి. వాళ్ళకి ఆల్రెడీ అక్కడ బిజినెస్లు ఉన్నాయి, సొంత ఇల్లులు ఉన్నాయి. మీకేమున్నాయి ఇక్కడ కార్యకర్తలకి? కార్యకర్తలకి ఏమున్నాయి? పని చేసుకుంటేనే మీకు ఫుడ్, లేదా ఏదైనా చిన్న చిన్న జాబులు చేసుకుంటారు. పార్టీ మీద అభిమానంతోటో లేదా మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే మీద ప్రేమతోటో మీరు రెచ్చిపోయారు. ఇప్పుడు మీ పరిస్థితి ఏంది? మిమ్మల్ని కాపాడేది ఎవడు? రేపు మిమ్మల్ని పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే కనీసం మీకు బెయిల్ ఇప్పించడానికి కూడా నా ఒక్కడు రాడు నాయకుడు, ఒక్క నాయకుడు రాడు. మీ ఇంట్లో వాళ్ళు బాధపడాలి ఇప్పుడు. మీరు చేసిన ఎదవ పనులకి మీ ఇంట్లో వాళ్ళు బాధపడాలి ఇప్పుడు. మీరు కనుక చూసుకోండి, ఈ రెడ్ బుక్లో ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అసలు వదిలిపెట్టరు వీళ్ళు, నాకు తెలిసి. ఇప్పుడు కానీ ఈ కూటమి గవర్నమెంట్ ఏర్పడినాక ఈ రెడ్ బుక్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెడితే నెక్స్ట్ మళ్ళీ జగన్ గవర్నమెంట్ ఏర్పడింది అనుకో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఆఫీస్ మీద దాడి చేయడానికి గ్యారెంటీ ఉందా? పోనీ ఎవరన్నా సపోజ్ బాబు గారు లేదా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మళ్ళీ ఇంకో కార్యక్రమం పాదయాత్ర మొదలు పెడతారు, వాళ్ళ మీద దాడి చేయడానికి గ్యారెంటీ ఉందా? కూటమి పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళ మీద కానీ వాళ్ళని ఎక్కడన్నా కనపడితే వాళ్ళ మీద దాడి చేయడానికి గ్యారెంటీ ఉందా? అందుకనే ఆ రోజు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర మధ్యలో ఆపేసి రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. సో లోకేష్ గారిని కూడా ఆ రోజు వాళ్ళ తండ్రి దగ్గర పోనీలా.
ఆ డిపార్ట్మెంట్ ఉన్న పోలీస్ అధికారి పేరు నాకైతే తెలియదు, కానీ సార్ మీరు రెస్ట్ తీసుకోండి ఇంటికి వెళ్ళి అన్నాడు. సొంత తండ్రిని అరెస్ట్ చేస్తే ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఆ రోజు లోకేష్ గారు క్యాన్వాయ్కి అడ్డం పోవడం జరిగింది. ఆయన వెళ్ళలేదు. అందుకని లోకేష్ బాబు గారు వాళ్ళందరి పేర్లు బుక్లో ఇప్పుడు నమోదు చేశాడు. రెడ్ బుక్లో నైంటీ పర్సెంట్ ఎవరైతే అరాచకాలకు పాల్పడ్డారో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడి చేశారో, ఎవరైతే పార్టీ ఆఫీసుల మీద విధ్వంసాలు సృష్టించారో, ఎవరైతే లోకేష్ గారి పాదయాత్ర మీద రాళ్ళు విసిరారో, లోకేష్తో పాటు పాదయాత్ర చేసిన కార్యకర్తలు కొట్టారో వాళ్ళందరికీ చుక్కలు కనపడతాయి. ఇక నుంచి ఈ రోజు నుంచే చుక్కలు కనపడతాయి. ఏమి నేను చెప్పకూడదు, చెప్తున్నా. పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది మళ్ళీ వచ్చేది జగన్ గారి ప్రభుత్వం, నైంటీ పర్సెంట్ మళ్ళీ జగన్ గారు గెలుస్తారు. సో మన నూట యాభై సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఒక యాభై సీట్ల పైన ఒక వంద సీట్లు అయినా వస్తాయి, మళ్ళీ జగన్ గారే సీఎం అన్న ధైర్యంతో చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లు కూడా జగన్ గారికి సపోర్ట్ చేసి ఇప్పుడు నానా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు, నానా ఇబ్బందులు. మీరు కానీ చూసుకుంటే ఐఏఎస్లు ఐపీఎస్ల అధికారులు కూడా జగన్ గారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న కూటమికి ఆ రోజు సపోర్ట్ చేయలే, కానీ ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళని కాపాడేది ఎవరు? సపోజ్ కార్యకర్తలను ఎవరైనా పట్టించుకుంటారా? ఎవడో పట్టించుకోడు. ఎవరైతే ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ నాలుగో తారీఖు రోజే పక్క రాష్ట్రాలు జంపు, పక్క రాష్ట్రాలు జంప్ అయిపోయారు. ఇంకా ఎవరైనా గతంలో మంత్రిగా సీనియర్లు చేసిన వాళ్ళు కూడా భారీ డిపాజిట్లతో ఓడిపోయారు. వైసీపీ ప్రభుత్వానికి ముఖ్య కీలక పాత్రలు పోషి పోషించిన వాళ్ళు కూడా ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. సో నేను అడుగుతున్న కార్యకర్తలు బాగా ఆలోచించుకోండి. మీరు ఏ అడుగేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక అడుగు ముందుకేయండి. మా వెనక నాయకుడు ఉన్నాడు, మా వెనక మంత్రి ఉన్నాడు, మా వెనక సీఎం ఉన్నాడు అని చెప్పి మీరు కానీ తొందరపడి అడుగు ముందుకేసిన మటుకి మీరే చాలా విధంగా భారీ ఎత్తున నష్టపోతారు. సో చూసుకోండి, నేను ఈ రెండు మూడు రోజులు చూస్తున్నా, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే బయటకు వస్తున్నాడు, చిన్నగా వస్తున్నాడు. వచ్చి సమావేశాలు కార్యకర్తలతో ఆ ఎమ్మెల్యేకి ముఖ్య అనుచరులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరూ ధైర్యం చెప్పి వెళ్తున్నాడు. వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే, మీరేం భయపడద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి వెళ్తున్నాడు. సో ఇది నేను కూడా కూడా చెప్తున్నా, వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద, వాళ్ళ ఇళ్ళ మీద దాడులు జరిగినాయి. వాళ్ళ ఇళ్ళకి ఎవరన్నా ఒక్క కార్యకర్త, ఒక ఎమ్మెల్యే ఎవరన్నా పలకరించాడా?
ఇంతమంది కార్యకర్తల మీద దాడి జరిగింది కదా, ఒక్క ఎమ్మెల్యే అయినా కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళకి ఎంతో కొంత కొంత అమౌంట్ ఇచ్చి సహాయం చేశాడా? చేయలే. అలాంటప్పుడు మీకెందుకు? అలాంటప్పుడు కార్యకర్తలు మీకెందుకు? ఓటేయండి, ఐదు సంవత్సరాలు చూసుకొని మీకు ఏమైనా సంక్షేమ పథకాలు రావాల్సి ఉంటాయి, మిగతా రోజులు మీ పని మీరు చేసుకోండి. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మీరు రెచ్చిపోయి ఇప్పుడు మీరు బలైపోయారు ఈ రెడ్ బుక్లో. ఈ రెడ్ బుక్లో నైంటీ నైన్ పర్సెంట్ మీరు బలైపోయినట్టే. మిమ్మల్ని ఇప్పుడు కాపాడే నాదుడు కూడా లేడు. మీరు తప్పు చేశారు, ఇప్పుడు శిక్ష అనుభవించక తప్పదు. సో దయచేసి ఎవరు కూడా ఇలాంటి అరాచకాలకు పాల్పడద్దు. మీ పని మీరు చేసుకుంటా ఇలాంటి చెడు కార్యక్రమాలకు దూరంగా ఉండండి. Thank you.